యువర్ ఫేవరెట్ షాపింగ్ డెస్టినేషన్ వాల్యూ జోన్ హైపర్ ఇప్పుడు మన అమీర్ పేట్ పిల్లర్ నెంబర్ వన్ జీరో ఎయిట్ వన్ వద్ద వనస్థలిపురం లో ఆర్ఎస్ బ్రదర్స్ మెగా షాపింగ్ మాల్ అక్కినేని నాగ చైతన్య మరియు శోభితా గార్ల చే సెప్టెంబర్ ఇరవై ఆరున ఘన ప్రారంభం ఒకసారి నేను ఒక షోలో రిలేషన్ చూసాను అన్నమాట అది బాగా వైరల్ అయింది బేసిక్ గా సాయి లవ్ అదే ఈ లవ్ పెళ్లి అని చెప్పి అప్పుడు అల్సీ మా నాతో నేను మూవీ నేను ఒక మూవీ చేశాను అనమాట నాతో నేను అని చెప్పి దానిలో హీరో తను హీరో నేను హీరోయిన్ నేను సాయి కుమార్ గారు రాజీవ్ కన్కల గారు అది ఇలా చాలా మంది ఉన్నారనమాట ప్యాడింగ్ సో ఆ రోజు ఎవరికి కుదరలేదు ఆ షోలో ప్రమోషన్స్ కి రావడానికి నేను సాయి ఉన్నాం కాబట్టి మా ఇద్దరితో అది స్కిట్ లాగా ప్లాన్ చేశారు బట్ ప్రోమో ఏం చేసారు బట్ ప్రోమోలో ఏం చేశారు అంటే ఓన్లీ ఆ స్కిట్ కాకుండా ఏదైతే ఆ పార్ట్ మెయిన్ పార్ట్ ఉంటదో హోవియస్ లైకే చేస్తారు కదా ప్రోమోస్ లో వస్తే సో అట్లా ప్రోమో వేసారు బాగా వైరల్ అయింది కదా అడిగారా చాలా చాలా మంది అనుకున్నారు మీరు రిలేషన్ నిజంగా రిలేషన్ అని అనుకున్నారు ఆ అయిపోయింది అనుకో చాలా మంది అనుకున్నారు బట్ అవలేదు ఇప్పుడు రిలేషన్ లేవా ఏంటి ఇప్పుడు రిలేషన్ లో లేదైతే సాగితున్నా అయితే కదా నువ్వు ఎప్పుడు రిలేషన్ లో లేవా అంటున్నాను ఎప్పుడు లేనా ఏది రిలేషన్ ఉందా ఉన్నాను ఎందుకు బ్రేక్ అప్ అట్ సైడ్ నుంచే వద్దనుకుంటే మరి నీకు నీకు నార్మల్ గా లవ్ అంటే నీకు ఒక ఐడియా ఇది ఉంటది కదా ఇలా ఏం లవ్ చేయాలి లవ్ చేయకూడదని అవేమి నీకు తెలియదా అట్లా అట్లా తెలిస్తే మనం ఎట్లా ఎందుకు ఏం చూసి లవ్కుండే కూర్చొని ఏం ఏం లవ్ చేయాలంటే ఏం చేస్తావు ఏం చూస్తావు గా ఏం చూస్తావు ఏంటి ఈసీ ఫర్ మీ లైక్ లవ్ అనేది అది చాలా ప్రీషియస్ చాలా వ్యాల్యూబుల్ లవ్ అనేది వేస్ట్ ఇట్లా మాట్లాడడం చాలా వ్యాల్యూబుల్ కాకపోతే అంత ప్రీషియస్ థింగ్ అంత వ్యాల్యుబుల్ థింగ్ డిజర్వ్ లేని వాళ్ళు లోకి వస్తే అది ఉండదు ఇప్పుడు అదే జరిగింది అంతే డిజర్వ్ లేని వాళ్ళు వచ్చారనమాట ఓబియస్లీ అంటే డిజర్వ్ అయి ఉంటే ఉండేవాళ్ళు కదా ఇప్పుడు ప్రజెంట్ ప్రెసెంట్ ఏం రిలేషన్ సింగల్స్ హ్యాపీ టు బి సింగల్ వావ్ ఎందుకు ఎందుకంటే మా మమ్మీకి చెప్పేశాను నీ ఇష్టం మమ్మీ ఎవరిని చూస్తే వాళ్ళని నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ లవ్ పెళ్లి అన్ని ఇంట్రెస్ట్ ఉండే కాదు సో ఏదో వచ్చింది అలా దాని లవ్ అంటారు లవ్ అంటే ఇలా ఉంటది అని ఏదో అనుకుంటాం మనం ఆ ఏజ్ లో గానీ ఫోటో ఏంటిది మమ్మీకి లైక్ మా రిలేటివ్స్ లోనే చాలా మంది ఉండే అనమాట సో చాలా మంది అంటే అంతమంది కూడా అడగడము అట్లా ఉండే కానీ ఏమో మమ్మీ ఇష్టం అని చెప్పాను బట్ నాట్ నా ఇప్పుడు కొంచెం ఇల్లు మొత్తం క్లియర్ చేసుకోవాలి మెయిన్ అది మా మమ్మీకి రీజన్ కూడా అదే చెప్తున్నా మమ్మీ ఫస్ట్ ఇల్లు క్లియర్ అయ్యాలి తర్వాత పెళ్లి ఇప్పుడు ఏమి అంత తొందర ఏం లేదు అని చెప్పి ఇప్పుడైతే నాట్ ఎట్ ఆల్ ఇంట్రెస్టెడ్ ఇన్ మ్యారేజ్ అప్పుడే పెళ్లి చేసుకో పెళ్లి చేసుకున్నప్పుడు చెప్పు మామూలుగా అప్పుడు ఇంటర్వ్యూ చేస్తావు మళ్ళీ ఇండస్ట్రీలో ఇప్పుడైనా ఇలాంటివైనా ఫేస్ చేసావా కమిట్మెంట్ లాంటివి అలాంటివి ఏమన్నా నీకు ఇబ్బందులు ఎదురయ్యా అంటే ఫేస్ చేసానా అంటే డైరెక్ట్గా ఎప్పుడు ఫేస్ చేయలే ఫోన్ కాల్స్లో ఫస్ట్ నేను వెళ్ళి నెరేషన్ వినడం సో డైరెక్టర్ ఉన్నప్పుడు ప్రొడ్యూసర్ ఎదురుగున్నప్పుడు నెరేషన్ వినేదాన్ని ఇంటికి వచ్చాక కాల్స్ వచ్చాయి అనమాట అగ్రిమెంట్ కి ముందు కరెక్ట్గా రేపు అగ్రిమెంట్ అన్నప్పుడు ఈ రోజు నైట్ నాకు కాల్ వచ్చేది సో ఇట్లా నువ్వు అంటే క్రష్ అంట ఇంట్రెస్ట్ ఉందంట లైక్ ప్రొడ్యూసర్ కానీ డైరెక్టర్ కానీ అలా కొన్ని కాల్స్ వచ్చాయి ఐ వాజ్ లైక్ ఫస్ట్ లో అయితే ఫస్ట్ లో అయితే డైరెక్ట్ గా ఒకసారి అడిగే ఎవరో డైరెక్ట్ ఇలా కూర్చొని మాట్లాడను కమిట్మెంట్ అనగానే ఐ లైక్ నేను చాలా కమిట్మెంట్ ఉంటాను చాలా హార్డ్ వర్క్ చేస్తాను దానికోసం ఇట్లా చెప్పేసి నాకు తెలియదు కమిట్మెంట్ అంటే అది అవి మనకు తెలియదు మనం ఏంటి మనం చదువు చదువుకుని వచ్చాం కదా కమిట్మెంట్ ఇవన్నీ అంటే మనం చాలా కమిట్మెంట్ గా ఉంటుంది హార్డ్ వర్క్ చేస్తారా అని అడుగుతున్నారే మనం ఉంటాము అంటే ఇలా ఉంటది అలా ఉంటది అని తర్వాత చెప్తే ఏం కమిట్మెంట్ గురించి మాట్లాడుతున్నారు అని చెప్పి అడిగాను లేదు దీని కమిట్మెంట్ అంటారు అంటే అక్కడే ఒక అని కొట్టి మరి నేను బయటకు వచ్చాను ఆ డైరెక్టర్ పేరు అడగద్దు నేను చెప్పను పెద్ద కాదు ఇప్పుడు నువ్వు సినిమాలకి ఛాన్సల్ రావాలంటే చెప్తావు నువ్వు ఎలా కాల్స్ వచ్చాయి నేను అడగలేదు అంటే అంటే గా చూస్తారు కదా ఇప్పుడు అలా అయితే నేను ఇంకా రిలీజ్ కానీ మూవీస్ చూసి కూడా అంటే డబ్బింగ్ థియేటర్స్ కి కొంతమంది డైరెక్టర్స్ వస్తారు లేకపోతే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఆఫ్ ఉంటారు వాళ్ళు చూపించుకుంటారు కదా క్లిప్స్ అరే అమ్మాయి బాగుంది అని నాకు ఆఫర్స్ వచ్చినాయి కూడా ఉన్నాయి కానీ కంటిన్యూగా నేను టీవీ షోస్ చేస్తుండే సీరియల్స్ చేస్తుండే మూవీస్ చేస్తుండే వెబ్ సిరీస్ చేస్తుండే బట్ కరెక్ట్ బ్రేక్ అయితే రాలేదు ఎందుకు తెలియదు నువ్వు అంటే నువ్వు స్టోరీ వినవా నార్మల్ గా వింటాను మరి ఏం చూసావు యాక్సెప్ట్ చేస్తా స్టోరీ చెప్తాను నీకు నచ్చుతది నువ్వు ఓకే చెప్తావు స్టోరీ చెప్పడం బా చెప్తారు బట్ తీసాక ఎలా ఉంటది అక్కడ ట్వంటీ ఫోర్ క్రాప్స్ ఉంటాయి డిఓపి సరిగ్గా తీకపోయి ఉండొచ్చు లేకపోతే డైరెక్టర్ సరిగ్గా కన్వే చేయకపోయి ఉండొచ్చు లేకపోతే నన్ను సరిగ్గా చూపించకపోయి ఉండొచ్చు సో అట్లా ఉంటుంది మంచిగా యూజ్ చేసుకోలేదు ఏ డైరెక్టర్ అంటే సినిమా పరంగా అదే అంటే మళ్ళీ నువ్వు లేదు ప్రోమోలే వేసుకుంటాం లేదు కేబీకేజీ బాయ్స్ కి వెళ్ళి ఎందుకు ఎలిమినేట్ టైప్ రీజన్ ఏంటి తెలియదు నాకు అడిగావా అడిగితే నేను అసలు తర్వాత కాంటాక్ట్ కొట్టి చేయలేదు బాధేసింది అగ్రిమెంట్ లో ఏం మెన్షన్ చేయలేదు అది ఎలిమినేషన్స్ ఉంటాయి ఇవి మెన్షన్ చేయలేదు అండ్ ఫస్ట్ టైం ఎలిమినేషన్ ఉన్నప్పుడే షాక్ అయ్యా అప్పుడు ఇద్దరినీ చేసే సెకండ్ టైం ఒకళ్ళనే చేశారు ప్రేరణను తీసుకొచ్చి రీప్లేస్ చేశారు అర్థం కాలేదు నాకు ఏవో

నిజంగా తెలీదు అంటే సి చేస్తావా అంటే ఎవరైనా ఏమైనా చెప్తే నేను తెలీదు నమ్ముతావా అంటే అంటే ఒకళ్ళు చెప్పడం వల్ల లేకపోతే ఒకళ్ళ వల్ల తీసేశారు అంటే నేను అన్ని ఇయర్స్ చేశాను కదా వాళ్ళతోనే ఉండే నేను నాకు చాలా సార్లు మూవీ ఆఫర్స్ వచ్చింది అంటే మూవీ షూట్ ఉన్న రోజు కూడా నాకు జబర్దస్త్ గాని శ్రీదేవి పిలిచుంటే నేను వాళ్ళకి మేనేజ్ చేసుకుని ఇటు వెళ్ళేదాన్ని అంత ఇంపార్టెన్స్ ఇచ్చేదాన్ని సో అంత ఇంపార్టెన్స్ ఇచ్చే అమ్మాయిని తీసేస్తారా అంటే అది వాళ్ళే నేనైతే లైక్ నో అనే అంట దానికోసం తీసేస్తారా అని నెక్స్ట్ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయి ఇంకా ఇప్పుడు ప్రెసెంట్ అయితే కామాఖ్య అని ఒక మూవీ చేస్తున్నాను మంచి రోల్ అండ్ ప్రైమ్ కి ఒక మూవీ రిలీజ్ అవుతుంది శోభితా ఎంత ఎంతవరకు ఉంటది అనేది తెలియదు మొన్న దేవికా అండ్ దానీ చేశాను కానీ చాలా కట్ అయిపోయినాయి నా సీన్స్ సో అదే చెప్పలేము ఎప్పుడు ఏది జరిగింది అని సో ప్రెసెంట్ అయితే ఈ మూవీ అండ్ వెబ్ సిరీస్ చేస్తున్నాను అండ్ ఐమ్ ప్లానింగ్ సంథింగ్ ఫర్ మై యూట్యూబ్ ఛానల్ ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ టు సారీ ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ టు ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ టు మీ ఐషు ముచ్చట్లు ఇది ఖచ్చితంగా ఉంచాలి ఓకే ముందు ఉంచుతాను చెప్పలేకపోయి కదా ఎందుకు రోడ్ అవుతుంది కాదు బిగ్ బాస్ ఆఫర్ వచ్చింది లైక్ ఆఫర్ అంటే లైక్ కాల్స్ వచ్చాయి ఇంటర్వ్యూస్ అయిపోయి ఎందుకు ఏమైంది వెళ్ళా ఇంటర్వ్యూకి వెళ్ళా ఇంట్లో పిల్లవాల పేరు కూడా పేరు కూడా వచ్చింది కదా బాగా ఇంటర్వ్యూస్ అయ్యాయి బట్ ఇంట్లో పిల్లవలేదు ఐ డోంట్